హాయ్ అండి, welcome to my channel. Me Vintha Devi aunty. Aunty ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కామెంట్ చేయండి ఎలా ఉన్నాయో. ఈరోజు ఆంటీ మీకేం చేస్తుందంటే, కొంచెం ఇడ్లీ పెట్టుకుంటాం కదండి, ఇడ్లీ పిండి కొంచెం మిగిలినప్పుడు అది మళ్ళీ ఇంకో ప్లేట్ ఇడ్లీ అవ్వదు, ఇంకా అది ఒకటి రెండు పెట్టలేము. అలాగ కొంచెం పిండి ఉన్నప్పుడు నేను వెరైటీగా అట్టు చూపిస్తాను. ఇడ్లీ పిండితో అట్టు సింపుల్గా అయిపోద్ది, చాలా బాగుంటుంది టేస్ట్. ఇదిగో నాకు కొంచెం పిండి ఉందండి, ఆ పిండిని దాంట్లో ఏమేమి వేయాలో చెప్తున్నాను. పచ్చిమిర్చి సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకోండి. నెక్స్ట్ ఉల్లిపాయలు, ఉల్లిపాయలు వేసేసి కొత్తిమీర, అంతే. కొత్తిమీర వేసి పెనం పెట్టేద్దాము. బా ఇది బాగా కలుపుకుందాం. సాల్ట్ వేసి ఉంటాం కదా, చూసుకోండి ఒకసారి, మళ్ళీ సరిపోకపోతే సాల్ట్ చూసి వేసుకోండి. పెనం పెట్టేసి ఆయిల్ వేసుకుందాం కొంచెం. ఆయిల్ కాగినాక ఈ పిండిలో నీళ్లు కలపబాకండి. నీళ్లు కలపకుండా మనం ఇడ్లీకి ఎలా పెట్టుకుంటామో ఆ కన్సిస్టెన్సీనే ఉంచుకోండి. అట్టయితేనే బాగా ఎర్రగా కాలి అతుక్కోకుండా పెనంకి నీట్గా వచ్చేస్తుంది. చూపిస్తా చూడండి. ఓన్లీ ఇడ్లీయే కాకుండా ఇట్టు కూడా చేసుకుని తింటే చాలా బాగుంటాయండి. మీరు కూడా ట్రై చేయండి ఇడ్లీ పిండితో అట్టు. చూడండి పిండి ఎంత బాగుందో. ఇప్పుడు పెనం కాలింది. కొంచెం మరీ పలుచగా దోశలాగా కాకుండా కొంచెం మందంగా అట్టులాగా వేసుకోండి. కొత్తిమీర, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అన్నీ కోసేసుకుంటే హెల్తీగా చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీ దేవి అంటే చూపిస్తుంది. మేమంతేనండి, కొంచెం ఉన్నా కూడా చేత్తోటైనా అలాగా తీసేస్తాం. కడిగేస్తే ఏమొస్తుందండి, అసలు వేస్ట్ చేసుకోకూడదు ఎప్పుడు ఫుడ్. కాలుతుంది, కాలినాక చూద్దాము. కాలేటప్పుడు ఇదిగో కొంచెం ఆయిల్ వేసుకుందాము. చుట్టూ కొంచెం ఆయిల్ వేసుకుంటే బాగా రెడ్గా కాలుద్ది. మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ బాగా కాలినాక మళ్ళీ టర్న్ చేసుకుందాము.
ఇంకా అండి అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నామండి. ఈరోజు ఫస్ట్ స్టార్టింగ్లో చెప్పాల్సింది మధ్యలో చెప్తున్నాను. వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఆంటీ టిప్ చెప్తా ఉంటుంది కదా, మంచి మంచి టిప్స్. లాస్ట్ వరకు చూస్తేనే మీకు ఏం టిప్ చెప్పేది తెలుస్తుంది. మధ్యలో లాస్ట్ వరకు ఏదో ఒకటి మనకు ఉపయోగపడే ఉంటాయండి దేవి ఆంటీ ఛానల్లో. తప్పకుండా లాస్ట్ వరకు వీడియో చూడండి, స్కిప్ చేయొద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి కొత్తగా చూసేవాళ్ళందరూ. నెక్స్ట్ లైక్ చేయండి, చూసిన వాళ్ళు లైక్ చేసి వీడియో చూడండి, అప్పుడు చాలామందికి రీచ్ అవుద్ది మన ఛానల్. అందరూ చూస్తారు కదండి, దానివల్ల మనకే ఉపయోగం కదా. అందరూ చూస్తే కామెంట్ చేస్తుంటారు మంచిగా, చాలా బాగున్నాయి అని, మాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది వీడియోలు చేయటానికి. ఇంకా ఒక ఐదు నిమిషాలండి, ఇదిగో ఐదు నిమిషాలు కాలినాక అప్పుడు మళ్ళీ టర్న్ చేద్దాం. ఇదిగో చూడండి, మన అట్టు బాగా కాలింది, తిరిగేస్తున్నాను. చూడండి రెడ్గా ఎలా వచ్చేసిందో, చాలా టేస్టీగా ఉంటుంది. ఇడ్లీ పిండి మిగిలినప్పుడు ఇలా చేసుకోండి అందరూ, అయిపోతుందండి. చట్నీ తీద్దాము. విత్ ఇంట్లో మనకి పచ్చళ్ళు ఏమన్నా ఉన్నా ఆ పచ్చడితోనైనా తినచ్చు, రోటి పచ్చళ్ళు, లేదంటే ఇంకా ఆవకాయ పచ్చడి కానీ టమాటా పచ్చడి ఏదైనా తినచ్చండి, చాలా బాగుంటాయి. చట్నీ ఉంటే చట్నీతోటైనా తినచ్చు, మన ఇష్టం. నేనైతే ఈరోజు టమాటా పచ్చడి వేస్తున్నాను. మొన్నే పెట్టాను కదండి, మన వీడియోలో ఉంది కదా టమాటా పచ్చడి, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి, ముందు వీడియోలో ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. సబ్స్క్రైబ్ చేసి పెట్టుకుంటే నా ముందు వీడియోస్ అన్నీ కూడా మీకు మా ఉంటాయి. Vintha Devi aunty ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే దాంట్లో నా వీడియోస్ అన్నీ ఉంటాయి. వీడియోలో టమాటా పచ్చడి పెట్టున్నానండి, చూడండి అందరూ. పక్కా కొలతలండి, కరెక్ట్గా చాలా బాగా వస్తుంది అసలు. అందరూ అది ట్రై చేయండి ఒకసారి, టమాటా పచ్చడి చాలా బాగుంటుంది. నేను పెట్టే దాంట్లో కనుక పెట్టేస్తే కొలతలతోటి, మామూలుగా మనం ఎండబెట్టకుండా పెట్టినా కూడా సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే, అంత బాగా వస్తుంది. ఇదిగోండి మన అటు చూడండి ఎంత బాగా కాలిందో, చాలా బాగున్నాయి టమాటా పచ్చడితోటి తింటే. ఇడ్లీ పిండి ఉన్నప్పుడు మామూలుగా ఆయిల్లో బోండాలు అట్ట వేసుకుంటే ఆయిల్ అనుకుంటాం కదండి, ఆయిల్ ఎక్కువ తినకూడదు ఈ ఎండల్లో అని. ఇలా ట్రై చేయండి, సూపర్గా ఉంటాయి. Thank you, please subscribe.